షష్ఠ పాఠ. మేఘ అంటే ఏంటి?
మేఘ మేఘము.
మేఘం. వర్షం.
వర్షం.
మనం చాలా పదాలు సంస్కృతం పడుతుంటాం అన్నమాట. మేఘానికి తెలుగు చెప్పాలి మబ్బు అని చెప్పాలి.
అవును సార్.
మేఘం అంటే అర్థమవుతుంది బాగా, కానీ మబ్బు అంటే అర్థం కాదు ఒక్కోసారి. అలాగే వర్షం అంటే వాన, తెలుగులో వాన, సంస్కృతంలో వర్షం. అంటే సంస్కృత పదాలు బాగా ప్రసిద్ధి అన్నమాట. ఆ వృక్ష చెప్పండి అర్థం.
వృక్ష చెట్టు,
పర్వత, సింహ, భిక్షుక, బహిః, ముఖం, వాక్, వాయు, జ్ఞానం, పండిత,
సింహము, బిచ్చగాడు, బయట, నోరు, మాట, గాలి, తెలివి,
విద్వాంసుడు,
దేవాలయ, గ్రంథాలయ,
గుడి,
పుస్తక భాండాగారము,
జలం, గుహా, కూపః,
నీరు, గుహ,
బావి, కుక్క, ఊరు,
శునకః, గ్రామః, స్రవతి, ప్రవహతి,
కారుతున్నది, ప్రవహించుతున్నది,
ప్రవేశించుచున్నది,
ప్రవహిస్తున్నది కూడా వ్యావహారిక. నిర్గచ్చతి
వెలువడుచున్నాడు,
అంటే బయటకు వస్తున్నది అర్థం. నయతి
తీసుకొని పోవుచున్నాడు,
తీసుకుపోతున్నాడు. చలతి నిస్సరతి
కదులుచున్నాడు, బయటకు వచ్చుచున్నది, మండుచున్నది.
జ్వలతి ఇందులో స్రవతి దగ్గర నుంచి జ్వలతి వరకు ఇవన్నీ ధాతు రూపాలు, క్రియాపదాలు. ఇప్పుడు నేను సంస్కృత వాక్యం చెప్తాను, తెలుగు చెప్పండి. వృక్షాత్ ఫలం పతతి, చెట్టు నుంచి అంటే ఇందులో పంచమీ విభక్తి అమ్మా, ఇవన్నీ పంచమీ విభక్తి ప్రయోగాలు.
వృక్ష ఫలం పడుతుంది.
పాత్రాత్ జలం స్రవతి, పాత్ర నుంచి నీరు కారుతున్నది.
జ్వలం ప్రవహిస్తుంది, కారుతుంది.
సేవక కూపాత్ జలం నయతి, సేవకుడు నూతి నుంచి
సేవకుడు నీళ్లు తోడుతారు,
నయతి తీసుకుంటున్నాడు.
తీసుకెళ్తున్నాడు.
భిక్షుక గృహాత్ గృహం గచ్చతి, ఒక ఇంటి ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి
భిక్షగాడు
వెళ్తున్నాడు, పోవుచున్నాడు.
గుహాయాః సింహః నిర్గచ్చతి, గుహ నుండి గుహ నుండి సింహము బయటకు వస్తున్నది, బయటకు వెడుతున్నది, నిర్గచ్చతి బయటకు వెడుతున్నది.
బయటకు వెళ్తూ వచ్చుచున్నది,
కేశవస్య శునకః గృహాత్ బహిః చలతి, కేశవుని యొక్క శునకము ఇంటి నుంచి బయటకు వెడుతున్నది.
గృహం
ముఖాత్ వాక్ నిస్సరతి, నోటి నుంచి మాట వచ్చుతున్నది. మేఘాత్ వర్షం భవతి,
మేఘము నుంచి వర్షం,
మేఘం నుండి వర్షం పడుతున్నది, వర్షం వస్తున్నది. వాయో అగ్ని జ్వలతి, గాలి వలన అగ్ని మండుతున్నది.
గాలి
జ్ఞానాత్ పండిత భవతి, జ్ఞానం వలన పండితుడు అవుతున్నాడు.
పండితుడు
జ్ఞానం వల్ల పర్వతేభ్యః నద్యః ప్రవహంతి.
పండితుడవుతున్నాడు. పర్వతాల నుండి నదులు ప్రవహిస్తున్నాయి.
సులభంగా అర్థమవుతుంది. భక్తాః గృహేభ్యః దేవాలయం గచ్చంతి.
భక్తులు గృహం నుండి దేవాలయానికి
గృహముల నుండి బహువచనం, గృహముల నుండి దేవాలయానికి గచ్చంతి బహువచనం పెడుతున్నారు.
వెళ్తున్నారు.
బాలాః విద్యాలయేభ్యః గృహాన్ గచ్చంతి. పిల్లలు
విద్యాలయం నుండి ఇంటికి
ఇంటికి వెళ్తున్నారు. సర్వే గ్రంథాలయాత్ గృహం గచ్చంతి. అందరూ
అందరూ
గ్రంథాలయం నుంచి ఇంటికి
గ్రంథాలయం నుండి ఇంటికి వెళ్తున్నారు. ఇప్పుడు ఇక్కడ పంచమీ విభక్తి అభ్యాసాలు. మంచిది. వృక్షాత్ కిం పతతి చెప్పండి. వృక్షాత్ కిం పతతి ఇక్కడ చూడండి.
వృక్షాత్ ఫలం పతతి.
మొదటిది వృక్షాత్ మీకు వరుసగా ఏం లేవు, పైన పద్నాలుగు వాక్యాలు ఉన్నాయి, కింద పద్నాలుగు ప్రశ్నలు ఉన్నాయి, వరుసగా చెప్పడమే.
ఫలం పతతి.
అంతే. వృక్షాత్ కిం పతతి.
వృక్షాత్
పాత్రాత్ పాత్రాత్ కిం స్రవతి?
ఫలం పతతి.
పాత్రాత్ జలం స్రవతి.
స్రవతి.
కహ కూపాత్ జలం నయతి?
సేవకః సేవకః కూపాత్ జలం.
కూపాత్ జలం స్రవతి.
భిక్షుకః కస్మాత్ కుత్ర గచ్చతి? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు?
భిక్షుకః గృహాత్ గృహం గచ్చతి.
అంతే, గృహాత్ గృహం గచ్చతి. కహ గుహాయాః నిర్గచ్చతి?
సింహ
ఏది గుహ నుంచి బ- బయటకు వెళ్తుంది?
సింహ
గుహాయ
సింహః.
సింహః గుహాయ
సింహః
గుహాయ గుహాయ సింహం గచ్చతి.
నిర్గచ్చతి.
అలా చెప్పచ్చు, ఏదే చెప్పచ్చు. ఇక్కడ ఇంకో విషయం అండి, ఒక్క సంస్కృత భాషలో తప్ప మీకు పదాలు అటు మార్చినా ఇటు మార్చినా అందంగానూ ఉంటుంది, అర్థం మారదు.
అర్థం
ఉదాహరణకి హీఈస్ డూయింగ్ అంది, డూయింగ్ is he, అర్థం మారిపోతుంది.
అవత్ అర్థం మారిపోతుంది. అది నెగిటివ్ మార్క్.
సహ కర్మ కరోతి, కరోతి కర్మ సహ, కర్మ కరోతి సహ, కర్మ సహ కరోతి. మీరు ఎలా చెప్పండి, వాక్యం ఆ, అందం మారదు, అర్థం మారదు.
అర్థం మారదు, అర్థం మారదు.
అది సంస్కృత భాష వైభవం. ఉమ్, తర్వాత
కహ
కహ గృహాత్ బహిశ్చరతి? కేశవస్య శునకః
కేశవ గృహాత్
గృహ గృహాత్ బహిః
బహిః చరతి.
బహిః చరతి.
ముఖాత్ కా నిస్సరతి?
ముఖాత్ వాక్
ముఖాత్ వాక్ నిస్సరతి.
వాక్ నిస్సరతి. కస్మాత్ వర్షం భవతి?
మేఘాత్ వర్షం భవతి.
మేఘాత్ వర్షం భవతి.
వాయోః కిం జ్వలతి?
వాయో అగ్ని జ్వాలంతి.
వాయోః అగ్నిః జ్వలతి.
జ్ఞానాత్ కః భవతి?
జ్ఞానాత్ పండితః భవతి.
జ్ఞానాత్ పండితః భవతి.
కేభ్యః నద్యః ప్రవహంతి?
పర్వతేభ్యః నద్య
పర్వతాభ్యః నద్య ప్రవస
నద్యః ప్రవహంతి.
నద్యః స్రవంతి.
ప్రవసంతి.
ఇక్కడ ఇంకొక వ్యాకరణ సూత్రం ఏంటంటే కా ఖ పా ఫ రెండు అక్షరాలు. కా ఖ పా ఫ ఈ నాలుగు అక్షరాలు విసర్గకు అవతల ఉంటే ఆ విసర్గను పూర్తిగా పలకూడదమ్మా, సగం పలకాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, వాయోః కిం అన్నాం, వాయోః కిం అనకూడదు, వాయోః కిం అంటే విసర్గ సగమే పలకాలి, అది వ్యాకరణ సూత్రం.
అది వాయో
వాయోః కిం. అలాగే ఇక్కడ నద్యః ప్రవహంతి, నజః ప్రవహంతి అనకూడదు.
నజ్జః
నజః ప్రవహంతి అని అంటే వాడు సంస్కృతం రాదన్నమాట. సంస్కృతం వచ్చిన వాడు అలా మాట్లాడు. నద్యః ప్రవహంతి.
పర్వతేభ్యః నద్యః ప్రవహంతి. భక్తాః కేభ్యః దేవాలయం గచ్చంతి?
భక్తా గృహేభ్యః దేవాలయం గచ్చन्ति.
అంతే, భక్తాః గృహేభ్యః దేవాలయం గచ్చంతి. కే విద్యాలయేభ్యః గృహాన్ గచ్చంతి?
బాలాः
బాలాः విద్యాలయేభ్యః
బాలా
విద్యాలయేభ్యः గృహం గచ్చతి.
గృహాం గచ్చन्ति.
గచ్చంతి బహువచనం. సర్వే గ్రంథాలయాత్ కుత్ర గచ్చంతి?
సర్వే
సర్వే గ్రంథాలయాత్
సర్వే
గ్రంథాలయాత్
గృహం
గ్రంథాలయ గృహం గచ్చతి.
గృహాం గచ్చन्ति.
గచ్చతి గచ్చంతి.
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 ఈ క్రింది శబ్దములకు పంచమీ విభక్తి రూపం తెలుపుము. ఆకాశ ఉంది, ఎలా చెప్పాలి? ఆకాశాత్, ఆకాశాభ్యాం, ఆకాశేభ్యః.
ఆకాశ కవి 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 కవిభ్య
కవి, హరిశబ్దం చూడాలి. కవేహ, కవిభ్యాం, కవిభ్యః. విధు, విధు అంటే చివరి ఉకారాంతం, శంకు శబ్దం లాగా.
విధి ఉకారాన్ని
విధోహ, విధుభ్యాం, విధుభ్యః.
విదో విదో
శాస్త్రు,
శాస్త్రు
శాస్త్ర
కర్తృశబ్దంలో చెప్పాలి. కర్తు, కర్తృభ్యాం, కర్తృభ్యః.
కర్తృభ్యః
ఇవన్నీ అభ్యాసాలు చేయాలి మీరు.
చేస్తే బాగా వస్తాయి.
శాస్త్రు, ఇది కూడా శాస్త్ర శబ్దం లాగా, కర్తృ శబ్దంలానే. శాస్త్రు, శాస్తృభ్యాం, శాస్తృభ్యః.
శాస్త్రుభ్యః
భ్రాతృ, అది కూడా అంతే. భ్రాతు, భ్రాతృభ్యాం,
వాతృ
భ్రాతృభ్యాం
భ్రాతృభ్యః.
భ్రాతృభ్యः.
గో, గో శబ్దం, గోహ,
ఘోష
గోః గోభ్యాం గో
గోభ్యాం, గోభ్యః. అనంతరం తృతీయాభ్యాస. ఈ క్రింది వాక్యములను కోష్టకంలోని పదముల పంచమ్యంత రూపంతో పూరింపుము. అహం లిఖామి, పుస్తకాత్, పుస్తకం నుండి
అహం పుస్తక
పుస్తకాత్
రాస్తున్నాను.
పుస్తకాత్ లిఖామి.
తకారం, చివరి తకారం ఉంది, పంచమి. రాఘవ విద్యాలయాత్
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 ఆగచ్చతి.
ఆగచ్చ.
ఆగచ్చతి.
ఆగచ్చతి. సీత ఆపణాత్
ఆపణాత్ ఫలాని
ఆపణ ఫలాని
ఫలాని. ఆపణం అంటే ఏంటమ్మా?
ఆపణ దుకాణం
దుకాణం, ఇంగ్లీష్లో షాప్ అంటాం,
షాప్
దుకాణానికి వెళ్ళి
సంస్కృతంలో ఆపణ అంటారు.
ఆపణ
ఆపణాత్ ఫలాని ఆనయతి,
ఆనయతి అంటే కొండమండి,
తీసుకొస్తుంది.
కొన్నది.
తీసుకురావడం.
నయతి తీసుకురావడం, ఆనయతి తీసుకురావడం.
ఫాస్ట్.
ఆనయతి.
మాత ఏం చెప్పాలి చెప్పండి?
మాతా దేవాలయ
దేవాలయాత్
దేవాలయాత్
గృహం గచ్చతి.
దేవాలయ
గృహం గచ్చతి. బాలః
వృక్షాత్ పతతి.
వృక్షాత్ పతతి.
పతతి, బాలుడు వృక్షం నుంచి పడుతున్నాడు.
చోర
చోరః గృహాత్ ధనం హరతి.
చోరః గృహాత్ ధనం హరతి, ఇంటి నుంచి డబ్బు దొంగిలిస్తున్నాడు. యతి సంగాత్ నశ్యతి.
సంగాత్ నశ్యతి.
నశ్యతి.
ఇంక సంఘ అంటే ఇక్కడ స్నేహం.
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 యతీశ్వరులకు సన్యాసులకు స్నేహం పనికిరాదు. స్నేహం బంధానికి కారణం.
అవును సార్.
వాళ్ళు సన్యాసం అంటే అన్ని విడిచిపెట్టిన వాళ్ళకి వాళ్ళ స్నేహాలేవి అంటే అది ఇది అందులో విశేషం వాక్యం.
స్నేహాలు ఏంటి?
యతి అంటే సన్యాసి, సంగాత్ నశ్యతి, స్నేహం వల్ల చెడిపోతాడు.
నశ్యతి.
సుతః లాలనాత్ నశ్యతి, ముఖ్యంగా పిల్లలకి బాగా ఉపయోగిస్తున్నాం.
లాలనాత్ నశ్యతి.
లాలనం అంటే గారాబం. గారాబం గజ్జలు కట్టేస్తే వీపు దెబ్బలు కడుతున్నాం సామెత ఉండేది.
అవును.
గారాబం గజ్జలు కట్టించారు, గజ్జలు కావాలి గజ్జలు నడుస్తుంటారు చిన్నపిల్ల. కోపం ఏదో విసిగిస్తుంటే వాడు అమ్మ ఒక్కరు వేసింది, వీపు దెబ్బలు కట్టి. అలాగా సుతః లాలనాత్
లాలనాత్ నశ్యతి.
నశ్యతి.
నశ్యతి, సుతుడు అంటే కుమారుడు గారాబం వల్ల చెడిపోతున్నాడు. గారాబం ఎంతవరకు?
ఐదేళ్ల వరకు.
అంతే.
ఆ తర్వాత గారాబం పనికిరాదు. తర్వాత ఈ క్రింది వాక్యంలో బహువచనంలో మార్చు జాగ్రత్త చెప్పాలమ్మా. ఇది ఇక్కడ కర్త, కర్మ, క్రియ మూడు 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 పదాలు.
మార్త
కర్త, కర్మ, క్రియ మూడింటిని బహువచనంలో మార్చాలి.
మార్చ
చోరః ధనం హరతి, మూడు ఏకవచనం చెప్పండి.
చోరులు చోరులు ధనం
చోర చోరా
తెలుగు సంస్కృతంలో చెప్పాలి. చోరాహ
చోరాహ ధనం
చోరాః ధనాన్ని
ధనాని హరంతి,
ధనాన్ని హరంతి.
హరంతి.
చోరాహ ధనాని హరంతి,
హరం.
చోరులు ధనాన్ని ఎత్తుకుపోతున్నారు.
ధనములను బహువచనం. చోరః బాలః పాఠం పఠతి,
బాలాः పాఠాన్
బాలాः
పాఠాన్
పఠతి
పఠంతి పఠంతి.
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 పఠంతి అంతే.
పతంతి.
దేవః వరం యచ్చతి, దేవుడు వరం ఇస్తున్నాడు.
దేవాః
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 వరాన్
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 యచ్చంతి.
అయచ్చతి.
యచ్చంతి.
యచ్చంతి. కవిః కావ్యం కరోతి, కవి కావ్యం రాస్తు చేస్తున్నాడు అంటే
క క
కవయ
కవయః
కవయः
కవయః కావ్యాని
కావ్యాని కుర్వంతి.
కావ్యాని కుర్వంతి.
కుర్వంతి.
హరిః గృహం గచ్చతి, హరయః
హరయః
హర్యः
హరయః
హరయః
గృహాన్
గృహాం గచ్చంతి.
గృహాన్.
గచ్చంతి.
గచ్చంతి. షష్ఠపాఠः సమాప్తః.